సత్యవాక్యాన్ని సరిగా విభజించి, బోధించి, ప్రకటించి, వారు దేవుడిలో ఎదుగుతూ అనేక మందిని దేవుడి వైపు నడిపించే కాపరులను దేవుడు క్రైస్తవ్యానికి, మనుషులందరికీ ప్రసాదించే విధంగా ప్రార్థన చేయండి. ఈరోజు సేవకుల బోధలు, సంఘాలలో బోధలు ఎలాగున్నాయంటే, సంఘాలను నింపుకునే బోధలు ఎక్కువైపోయాయి. క్రైస్తవ్యంలో ఏవి ఎక్కువైపోయాయి? సంఘాలను క్రైస్తవులతో, మనుషులతో నింపే బోధలు ఎక్కువైపోయాయి. ఒక వ్యక్తికి వాక్యం చెప్పి పరలోకం వైపు నడిపించే బోధలు తక్కువైపోయాయి. ఈరోజు చాలామంది కాపరులు, ఎక్కువ శాతం మంది కాపరులు చేస్తున్న సభలు కానీ, చాలా సంఘాలు చేస్తున్న మీటింగ్స్ కానీ, ఆ చర్చిలో ఆరాధనలు కానీ, ఇవన్నీ కూడా వీటిలో చెబుతున్న బోధలు సంఘాలను నింపుకునే బోధలు. పరలోకానికి తీసుకెళ్లే బోధలు ఎవరూ చేయట్లేదు, చెప్పట్లేదు. ఈ సంఘాలను నింపుకునే బోధలు ఎక్కువైపోయాయి కాబట్టి వాటిలో నుండి క్రైస్తవ్యాన్ని మనము బయటికి తీసుకురావాలి.